నేను పండగంతా నీదేనే బలంగా తీసుకొచ్చావే.
ఏం చేయాలి బా, పండక్కి ఇంట్లో వాళ్ళందరికీ గుడలు తీసుకోవచ్చు. మీ షాపింగ్ అయిపోయిందా?
జేబులో దమ్మిడీ లెక్క లేదు, మళ్ళా షాపింగ్ అనా?
లెక్క దేనికి, ఎన్ని రూపాయలు లెక్క లేకుండా తెచ్చిన.
ఎలానో చెప్తా, ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి అలాగే ఈ రీల్ సేవ్ చేసి పెట్టుకోండి. రాజంపేట ఆర్ఎస్ రోడ్ లో ఉన్న బ్యాంక్ ఆఫ్ బరోడాకి ఎదురుగా నా స్టైల్ వరల్డ్ అనే ఒక గుడల షాప్ అయితే ఉంటుంది. ఈ గుడలంగల్లో ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా బజాజ్ ఈఎంఐ ద్వారా రూపాయి డౌన్ పేమెంట్ లేకుండా ఎన్ని వేలకైనా మనకు గుడలు అయితే ఇస్తున్నారు. ఇంకా స్టాక్ విషయానికి వస్తే పది గుడలంగల్లో ఎంత స్టాక్ ఉంటుందో అంత స్టాక్ వీళ్ళ ఒక్క షాప్ లో అయితే ఉంది. వీళ్ళ దగ్గరకు వచ్చిన కస్టమర్లకి ఎలాంటి మోడల్ లో కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇంక ఇదేమో ఉడి అంట, ఏం ఉడినో నాకైతే లోపల ఉడికిపోతుంది, కానీ నాకు బాగా నచ్చింది. ఈ కాలం పిల్లలకి ఎక్కువగా బోరాన్ బోరాన్ గుడలు వేయాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మీరు వేసుకున్న గుడలు చూసి మీ ఊర్లో ఉన్న వాళ్ళు బోరాన్ బోరాన్ అంటారు. వీళ్ళ దగ్గర బొక్కగుండే వాళ్ళకి కాదు దుబ్బగుండే వాళ్ళకి కూడా ఏ సైజులైనా సరే మంచి క్లాత్ లో మంచి కలర్స్ అయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గరకు వచ్చిన కస్టమర్లకి జీరో డౌన్ పేమెంట్ తో గుడలు ఇవ్వడంతో పాటు మంచి మంచి గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు. ఎందుకు ఆలస్యం, ఆర్ఎస్ రోడ్ లో ఉన్న స్టైల్ వరల్డ్ వచ్చి మీకు కావాల్సిన స్టాక్ ఎత్తుకెళ్ళండి.